మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనములు. ఉదయకాలంలో దేవుడు మనకిచ్చినటువంటి వాక్యము యెషయా గ్రంథము యాభై ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని మనం చదువుకుందాం. నా తలంపులు మీ తలంపులు వంటి కావు, మీ త్రోవలు నా త్రోవలు వంటి కావు, ఇదే యెహోవా వాక్. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్య భాగం మనం చూస్తున్నాం. దేవుని యొక్క తలంపులు మన తలంపుల కంటే చాలా ఉన్నతమైనవని, దేవుని యొక్క త్రోవలు మన త్రోవల కంటే చాలా ఉన్నతమైనవని దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం. ఈ దినాన నువ్వు ఎలాంటి తలంపులతో ఉంటున్నావో నీ తలంపులను దేవుని తలంపులతో పోల్చుకుంటే ఆయన నీ ఎడల విస్తారమైనటువంటి తలంపులు ఆయన కలిగి ఉన్నాడు. ఎంత తారతమ్యం ఉందంటే భూమికి ఆకాశములు ఎంత ఉన్నతముగా ఉన్నాయో మన ఎడల అంత ఉన్నతమైన తలంపులు ఆయన కలిగి ఉన్నాడు. ఒకవేళ నీ జీవితంలో నువ్వు కలిగిన తలంపులు, నువ్వు ఏర్పరచుకున్నటువంటి మార్గములు నీకు ప్రయోజనకరం కాకపోవచ్చు, కానీ దేవుడు నీ పట్ల కలిగినటువంటి తలంపులు బహు విస్తారములు. ఆ తలంపు ఆయన తలంపు ద్వారా ఆయన ఉద్దేశించిన మార్గంలో నడిపిస్తే అవి నీకు దీవెనకరంగా ఉంటాయి, ఆశీర్వాదకరంగా ఉంటాయి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.